గురించి డిస్కస్ చేయడానికి వచ్చిన. మేజర్గా ఏమవుతుందంటే మామూలుగా మనం ఎప్పుడైనా సరే ఈ మధ్యలో మనం అభి భక్తితోని జై శ్రీరామ్ అన్న అది ఆర్ఎస్ఎస్ బీజేపీ అవుతుంది. సో మనం ఇక్కడ ఈ మధ్యలో మనం చూస్తున్నాం, మనం రెగ్యులర్గా ఓజీ అనే మూవీ పవన్ కళ్యాణ్ది రిలీజ్ అయింది. రిలీజ్ అయిన తర్వాత చాలామంది అంటే ఆ సినిమా బాగాలేదని కామెంట్స్ పెడుతున్నారు. సో దాని వెనుకున్న కారణాలు ఏందని ఒకసారి విశ్లేషించడం స్టార్ట్ చేసినాక ఒక పాయింట్ అర్థమైంది. అదేంటంటే పవన్ కళ్యాణ్ గారు గత ఒక సంవత్సరం క్రితము మనకు వాళ్ళ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఆయన ఏం చేసిండంటే హిందువుల మీద జరుగుతున్న దాడి గురించి ప్రశ్నించడం మొదలుపెట్టిందన్నమాట. ఎప్పుడైతే హిందువుల మీద జరిగేటువంటి దాడి గురించి మొదలుపెట్టిండో ఇమీడియట్లీ చాలా అతన్ని అభిమానించే వాళ్ళు కూడా పవన్ కళ్యాణ్ అలా చేయడం తప్పు అని చెప్పేసి చెప్పడం జరిగింది. సో అతను ఏం చేసినాడంటే ఏం చేయలేదు, జస్ట్ హిందువులకి సపోర్ట్గా మాట్లాడిండు అనమాట. ఇట్లా దాడులు జరుగుతున్నాయి, హిందువులు అలర్ట్గా ఉండాలి, ఇలాంటి సందర్భం సందర్భాన్ని విశ్లేషిస్తూ ఒక వ్యాఖ్యానం చేయడం, కాషాయం తోడడం, ఇది చాలామంది నచ్చలేదు. ఆ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అని చెప్పుకొని పోయి చాలామంది సినిమా థియేటర్లు పోయిన తర్వాత సినిమాల గురించి చూసి ఆ సినిమా బాగాలేదు, ఆయనలో అంత పెద్ద కాన్సెప్ట్ లేదు, నేను పవన్ కళ్యాణ్ ఫ్యాన్ అని థియేటర్ బయట మాట్లాడడం. ఇంకోటి ఏంటంటే మేజర్గా ఆ పవన్ కళ్యాణ్ కాన్సెప్ట్ పక్కన పెడితే నేను ఒక న్యూస్ ఒక ఒక యాంకర్ చూశాను సోషల్ మీడియాలో. ఆమె పేరు, ఆమె ఏం చేస్తుందంటే ప్రతిసారి కూడా చందు, ఒక చందు అని ఒక ఆమె, ఆమె పేరు తులసి చంద్ అనుకుంటా. తులసి చందు అనే వీడియోస్ నేను అబ్జర్వ్ చేస్తే అవేర్నెస్ తక్కువ ఉండి మొత్తం హిందూ వ్యతిరేకమైనటువంటి వ్యాఖ్యానాలు చేయడం, హిందువులకి ఎవరైనా సపోర్ట్గా మాట్లాడితే వాళ్ళని ఒక ఏదో భూతద్దంలో పెట్టి మసిబూసి మారట్కాడి చేయడం, కంచ ఐలయ్య, తులసి చందు చెప్పుకుంటూ పోతే చాలామంది ఉన్నారు. రెంజర్ల రాజేష్ అని, ఇంకోరని ఇంకోరని చాలామంది ఉన్నారు. సో వీళ్ళందరూ ఎందుకు హిందువుల మీద పడ్డారంటే హిందువుల మీద ఎవరైతే మాట్లాడుతుంటారో వాళ్ళకి మంచి ఇనాం ముడుతుంది, అంటే డబ్బులు వస్తాయి, ప్లస్ వాళ్ళకి మంచి పరపతి, వాళ్ళకి ఫ్యూచర్లో కన్నయ్య అనేట ఆయన ఒక ఆయన మొత్తం హిందువుల గురించి చాలా ఘోరాతి ఘోరంగా ఏంది వీడియోస్ చేయడం కానీ మాట్లాడడం కానీ చేసిండు. ఆయనకు కాంగ్రెస్లో మంచి పొజిషన్ ఇచ్చి ఎంపీ సీటు, ఎమ్మెల్యే సీటు కూడా ఆఫర్ చేశారన్నమాట. సో హిందువులను ఎవరైతే టార్గెట్ చేస్తారో వాళ్ళకి ఖచ్చితంగా మంచి అవకాశాలు ఉంటాయి రాజకీయ పార్టీలో. సో అది బాగా చూస్తున్నారన్నమాట. సో మేజర్గా హిందువులని వ్యతిరేకిస్తూ హిందువులను తిడితే చాలా పాపులర్ అవుతారు. ఎలాగంటే హిందువులను తిట్టిరు కాబట్టి హిందువులందరూ ఆ వీడియోస్ని షేర్ చేస్తారు. వీని గురించి మొత్తం తెలిసిపోతుంది. తెలిసిపోయిన తర్వాత ఏం చే ఏమవుతుందంటే వీడు ఎప్పుడైతే హిందువులను తిడుతూ ఉంటాడో ఆటోమేటిక్గా వీనికి ఒక ఒక మైండ్ సెట్ క్రియేట్ అవుతుంది, మంచి పబ్లిసిటీ అయిపోతాడు. ఈవెన్ అద్దంకి దయాకర్ గారు చూడండి, ఆయన తెలంగాణ ఉద్యమంలో ఏం చేసింది ఏం తెలియదు కానీ ఈ రాముని ఇలాగా కించపరుస్తూ మాట్లాడిన వీడియోస్ ఎక్కువ పాపులర్ అయిపోయి అద్దంకి దయాకర్ ఎవరు అని వెతికే కాడ తీసుకొచ్చారు అనమాట. కత్తి మహేష్ కావచ్చు, తులసి చంద్ కావచ్చు, వీళ్ళందరూ ఏంటంటే మనకు హిందూస్ ఎవరైతే హిందూస్ ఉంటారో వాళ్ళకి ఇష్టం లేకపోయినా వీళ్ళు వీడియోస్ చూస్తారు, అరే వీళ్ళు మమ్మల్ని తిట్టినరా అని. తర్వాత ఏం చేస్తారు, ఫైనల్గా ఏదో ఒక రోజు క్షమాపణ చెప్పేసి కానీ అబ్బా మాకు క్షమాపణ చెప్పేసి హిందువులు తొందరగా యాక్సెప్ట్ చేస్తారు మా క్షమా క్షమాపణని. సో ఇలాగా జరుగుతూ ఉంది. అసలు ఈ మన సోషల్ మీడియాలో జరుగుతున్నటువంటి హిందువులపై జరుగుతున్న దాడిని మనం సమర్థవంతంగా తిప్పుకోటలేకపోతున్నాం. కారణం ఏంటంటే మనలో ఉన్నటువంటి అనైక్యత కావచ్చు, మనలో ఉన్నటువంటి భేదాభిప్రాయాలు కావచ్చు. మనలో భేదాభిప్రాయాలు ఏంటి? నీదో కులం, నాదో కులం, నీదొక సాంప్రదాయం, నాదొక సాంప్రదాయం, నువ్వు దేవుని పూజిస్తావు, నేను దేవుని పూజిస్తా. ఒక ఆయన ఏకంగా అయ్యప్ప స్వామి గురించే మాట్లాడిండు, ఇంకొక ఆయన కృష్ణ భగవాన్ గురించి మాట్లాడిండు, ఇంకొక ఆయన శ్రీరాముని గురించి మాట్లాడిండు. ఈవెన్ మన కాబోయే ప్రధాని, అంటే కాబోయే ప్రధాని అనుకుంటున్నటువంటి వ్యక్తి కూడా హిందూ అంటే హింస అని ఈరోజు పాకిస్తాన్ ప్రధాని మాట్లాడుతూ ఏం మాట్లాడిందంటే, పాకిస్తాన్ ప్రధాని ఒకటే విషయం మాట్లాడింది, హిందూ తీవ్రవాదం ప్రపంచ శాంతికి భంగం కలిగిస్తుంది అని చెప్పి మాట్లాడాడు. మరి ఆశ్చర్యమైంది ఇది. ఇది ఆశ్చర్యం పోయవలసిన విషయం కాదు. ఇది మనకు అంతకు ముందుకే అంటే ఒక పది సంవత్సరాల ముందుకే మనోళ్ళు మనల్ని హిందూ తీవ్రవాదులుగా చిత్రీకరించారు అన్నమాట. నువ్వు హిందువుల గురించి మాట్లాడినావు అనుకో నువ్వు బీజేపీ అవుతావు, లేకపోతే నువ్వు హిందువుల గురించి మాట్లాడినావు అనుకో, మాట్లాడితే నువ్వు ఆర్ఎస్ఎస్ అవుతావు. అంటే హిందువుల గురించి మాట్లాడద్దు, మాట్లాడితే ఏమవుతారు, నిన్ను బీజేపీ గాను లేకపోతే ఆర్ఎస్ఎస్ భావజాలం ఉంది నీకు, హిందుత్వ వాదం ఉంది అంటాడు. ఈయన పోయి మసీదుల చర్చిలో పోయి టోపీలు పెట్టుకొని వాళ్ళని మోసం చేస్తేనేమో ఎలాంటి వాదం లేదు. సో ఇలాగా చాలా అంటే పీపుల్ మైండ్ సెట్ మొత్తము హిందూ అని అనకూడదు అనే మైండ్ సెట్గా తయారు చేస్తున్నారు. ఈరోజు పాకిస్తానోడు కూడా హిందువుల రోజు చంపేటోడు హిందూ తీవ్రవాదం ఉంది అని చెప్పి చెప్తున్నాడు. ఏ మనం పోయి పాకిస్తాన్లో పోయి ఎంతమంది చంపినాం, ఎంతమంది హిందూ తీవ్రవాదులు పాకిస్తాన్లో పోయి ఎవరిని చంపారు? లేకపోతే అమెరికాలో ఉన్నటువంటి ట్విన్ టవర్స్ని కూల్చిరా? లేకపోతే ఎంతో మంది ఎంతో నరమేధం చేస్తున్నారు. ఒక యాభై డెబ్బై ఏళ్ళ నుంచి భారతదేశానికి స్వతంత్రం వచ్చిన నుంచి కూడా పాకిస్తానోడు అత్తారిల్లు వచ్చిన అత్తారింటికి వచ్చినట్టు వచ్చేసి పార్లమెంట్ మీద దాడి చేస్తాడు, తర్వాత తాజ్ హోటల్లో దాడి చేస్తాడు, వాడి ఇష్టం వచ్చినట్టు చేస్తాడు. చేస్తే వాడిని మన గత ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో వాడు అల్లుడు వీళ్ళు అత్తగారి ఇల్లు అయినట్టు ఎవడు పడతాడు వస్తుండే.
ఇప్పుడు కంట్రోలింగ్ సిస్టమ్ వచ్చింది. పాపం పాకిస్తాన్లో చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఈ పాకిస్తానోడు హిందూ తీవ్రవాదం వల్ల ప్రపంచ శాంతి నశి నశిస్తుంది. ఏం మాట్లాడుతుండో ఏమో అర్థం కాదు. అసలు తీవ్రవాదం అంటే ఎవడురా భయ్? ఎవరిని అడిగినా చెప్తారు తీవ్రవాదం అని ఎవడని. ఏ దేశంలో తీవ్రవాదులు ఉన్నారు? బిన్ లాడెన్ లాంటి వాడు ఏ దేశంలో ఉన్నాడు? హఫీజ్ సయీద్ అంటాడు ఏ దేశంలో ఉన్నాడు? అసలు తీవ్రవాది నేరస్తులకు అడ్డా పాకిస్తాన్. సో పాకిస్తాన్లో ఎంతోమంది తీవ్రవాదులు ఉన్నారు, ఎంతోమంది ఉగ్రవాదులు ఉన్నారు. సో ఈ అలాంటి దేశం, భారతదేశం లాంటి గొప్ప దేశం గురించి అట్లా చులకనగా మాట్లాడుతుంటే మన వాళ్ళు చాలామంది ఆ వీడియోని సపోర్ట్ చేస్తూ ఒక వేటు న్యూస్లో వచ్చింది, పదిహేను వందల మంది వాడిని ఖండిస్తే ఏడు వందల మంది వాడిని సమర్థించారు. అంటే వాడు ఒక విషయం అన్నాడు పాకిస్తాన్ వాడు, మా మా సంతానం భారతదేశంలో ఉంది. వాళ్ళు కూడా ఒక విషయం మనకు మొన్న ఒక ఇంటెలిజెన్స్ న్యూస్లో తెలిసింది, వాళ్ళు దాదాపుగా వాళ్ళకు ఒక లక్ష మంది పాకిస్తాన్లో ఇక్కడ భార్యలు ఉన్నారని. మరి కౌంటుగా ప లక్ష మంది ఉంటే అన్కౌంట్గా ఎంతమంది ఉండొచ్చు? వాళ్ళ పుట్టిన వాళ్ళే కావచ్చుగా వీళ్ళు. సో వాళ్ళ పుట్టినప్పుడు వాళ్ళ దేశం గురించి వాళ్ళు లైక్ చేస్తారు, వాళ్ళని సమర్థిస్తూ ఉంటారు. సో నేను ఒక్కటే విషయం చెప్తున్నా, పాకిస్తాన్ ఇండియా గెలుస్తాను మీరు కూడా పోల్ పెట్టండి, అందులో సెవెంటీ పర్సెంట్ గెలుస్తాను పెడితే థర్టీ పర్సెంట్ గెలవదని పెడతారు. అంటే దేశంలో ఉంటూ దేశం తిండి తింటూ పొద్దుగాలు లేస్తే దేశం ఇచ్చేటువంటి సౌకర్యాలన్నీ అనుభవిస్తూ గుద్ద తీటలేసా ఎందుకు వాళ్ళు అలా చేస్తున్నారంటే because of వాళ్ళకి ఫ్రీడమ్ సరిపోతలేదు. పాకిస్తాన్ ఫ్రీడమ్ బాగా సరిపోతుంది. అరే పాకిస్తాన్ నువ్వు సపోర్ట్ చేస్తున్నావు అంటే నువ్వు క్రాస్ బీడ్ కిందకు వస్తావు, బాగా తిన్నది అరక్క, ఇలాంటి విషయాలు బాగా చేస్తున్నారు అనమాట. నేను ఎవరైనా వాడు ఏ మతమైనా కావచ్చు, నేను ఒక కమ్యూనిటీ పాకిస్తాన్ సపోర్ట్ చేస్తున్నాను. ఒక అమ్మాయి జై భీమ్ జై మీమ్ అనేసి జై పాకిస్తాన్ అన్న అసదుద్దీన్ ఓవైసీ ముందు. ఈవెన్ అసదుద్దీన్ ఓవైసీ కూడా ఈ మధ్య జై పాకిస్తాన్ అంటలేడు, ఎందుకంటే పాకిస్తాన్ దగ్గర ఏం లేదు అన్నా పెద్ద యూజ్ లేదు. కాబట్టి పాకిస్తాన్ని ఈవెన్ ఇంత ఇంత ముందుకు పాకిస్తాన్ జిందాబాద్ అన్న వాళ్ళు కూడా ఇప్పుడు పాకిస్తాన్ జిందాబాద్ అనట్లేదు. ఇంత జరుగుతున్నా చాలామంది నాయకులు ఇప్పటికీ కూడా వాడు కూడా అఖ్తర్ గాడు ఈ మన దేశంలో కాబోయే ప్రధాని మెచ్చుకుంటాడు, ఆయన వస్తే మాకు ఆయన వస్తే మాకు మంచి జరుగుతుంది, ఆ ప్రభుత్వమే మాకు మంచి చేసింది అంటే. ఎస్, మంచి చేసింది, మీరు ఇష్టం వచ్చిన రానిచ్చింది దేశంలోకి, మీ ఇష్టం వచ్చినటువంటి బాంబ్ బ్లాస్టులు జరగనిచ్చింది. ఇప్పుడు మీకు అడ్డం ఉంది, ఇప్పుడు ఇప్పుడున్న ప్రభుత్వం మీకు అడ్డం ఉంది. ఒకటే విషయం మనం బాగా గుర్తుపెట్టుకోవాలి, హిందువుల మీద జరిగేటువంటి ప్రతి భౌతిక మానసిక శారీరక దాడులన్నింటినీ కూడా మనం ఖండిస్తూ ఉంటేనే మనకు రేపు పొద్దుగల భవిష్యత్తు ఉంటుంది, లేకపోతే ఎలాంటి భవిష్యత్తు ఉండదు. మనం వేరే వాళ్ళ మీద దాడి చేయాల్సిన అవసరం లేదు, వేరే వాళ్ళ గురించి కించపరాల్సిన అవసరం లేదు. మనం చేయాల్సిన మొదటి పని ఏంటంటే హిందువుల మీద వాడు రెడ్డి కావచ్చు, నాయుడు కావచ్చు, కమ్మ కావచ్చు, మాల కావచ్చు, మాదిగ కావచ్చు, ఏదైనా కావచ్చు, హిందువుల మీద జరిగే ప్రతి దాడిని నువ్వు ఖండిస్తూ ఉంటే వాడు తగ్గిస్తాడు. నువ్వు ఖండించకుండా నువ్వే సపోర్ట్ చేస్తున్నావు. ప్రకాష్ రాజు లాంటి మేధావులే వాడు డైరెక్ట్గా చెప్తాడు, కంచాయిలే పొద్దుగాల లేస్తే మా ఇల్ మా ఇళ్ళకి వస్తే కుర్మా అని చెప్తాడు, బయటికి పోతే నేను నాస్తికుని అని చెప్తాడు, అసలు నాకు కులం లేదని చెప్తాడు, నాకు మతం లేదని చెప్తాడు. పొద్దుగాల లేస్తే హిందూ మతాన్ని ద్వేషిస్తూ పుస్తకాలు రాస్తుంటాడు ఆయన. అంత పెద్ద మేధావి దేనికి పనికిరాని మేధావి తయారయ్యాడు. చాలామంది కంచాయిలైనా కాదు, ఇంకా పోతే తులసి చంద్ అంట ఆమె చాలా ఇప్పుడు ఈ హిందూ వ్యతిరేక పోస్టులు పెట్టడం వల్లే చాలా పాపులర్ అయింది. సో ఆమె వీడియోస్ చూస్తే మీరు షాక్ అవుతారు. అట్లా ఫేస్బుక్లో ఆమె ఏదో ఏదో ఒకటి రెండు పనికొచ్చి ఉంటాయి, మిగతా పనికిరాని ఉంటాయి. మొత్తం హిందూ వ్యతిరేకమైనటువంటి విషయాలు. చాలామంది ఈవెన్ పాస్టర్లు కొంతమంది అత్యుత్సాహంతో ఏమో చేస్తూ హిందువులను కించపరుస్తూ హిందూ వ్యతిరేకమైనటువంటి పోస్టులు పెడుతూ, ఒక మీడియా వచ్చింది ఇంకోటి, డిఫరెంట్ డిఫరెంట్ మీడియాస్ వస్తున్నాయి. వాళ్ళు ఏం చెప్తున్నారు ఏం చేస్తున్నారు ఎవరు తెలియదు. సో అంత ఘోరాతి ఘోరంగా హిందువులని చిత్రీకరించడం జరుగుతుంది. నేను ఒకటే చెప్తున్నా సోదరులారా, మనం ఈరోజు ఈరోజు ఈ సంస్కృతి, ఈ దేశం ఇంత సుసంపన్నంగా ఉందంటే మన ముస్లిమ్స్ కావచ్చు, క్రిస్టియన్స్ కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, దానికి కారణం ఈ దేశంలో ఉన్నటువంటి సంస్కృతి. ఈ సంస్కృతి ఈ రోజు నీది కాకపోవచ్చు, కానీ మీ తాత ముత్తాతలది అయితే ఇదే సంస్కృతి కదా. సో మన తాత ముత్తాతల యొక్క వారసత్వాన్ని మనం కంటిన్యూ చేయలేకపోయినా వాళ్ళ సంస్కృతి ఎందుకు నాశనం చేయాలనుకుంటున్నారు? అలా నాశనం చేసి పక్క దేశమైన పాకిస్తాన్కి ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు? ఏ మతంతో సంబంధం లేదు. చాలామంది నేను కొంతమంది ఇప్పుడు పాకిస్తాన్ సపోర్ట్ చేస్తే కొంతమంది చైనాకు సపోర్ట్ చేస్తారు. కానీ దేశాన్ని సపోర్ట్ చేయాలి కదా మనం, మన దేశానికి మనం సపోర్ట్ చేయాలి. చాలామంది ఈ విషయం మర్చిపోతున్నారు. కంప్లీ ఎప్పుడు చూసినా ఈ దేశాన్ని బ్లేమ్ చేయడం, ఈ దేశంలో ఏం లేదు అనడం. ఈ దేశంలో ఏం లేకపోతే నువ్వెందుకున్నావు ఇక్కడ? నువ్వు ఈరోజు ఇక్కడ ఉన్నావు అంటే కారణం ఈ దేశంలో ఉన్నటువంటి సైనికులు, ఈ దేశంలో ఉన్నటువంటి సంస్కృతి, ఈ దేశంలో ఉన్నటువంటి మంచి అనేది. ఈ దేశంలో మంచి ఉంది. ఇలాగా సెక్యులర్ కంట్రీ ఎక్కువ మెజారిటీ ఉన్నటువంటి పీపుల్ ఉన్న దగ్గర మైనార్టీల మీద, మైనార్టీలే మెజారిటీ మీద ఫైటింగ్ చేసేటువంటి దేశాలు ఒక్కడు కూడా లేవు. మీరు చూసుకోండి, ప్రతి దేశము ఏదైతే మెజారిటీ ఉంటారో వాళ్ళు మైనార్టీలను, పాకిస్తాన్ తీసుకున్న ఎగ్జాంపుల్, మైనార్టీలకు రక్షణ లేదు అక్కడ. మనం ఎక్కడెక్కడో చూస్తాం, బంగ్లాదేశ్ చూడండి, మైనార్టీల ఇంట్లోకి వెళ్ళి తీసుకొచ్చి పాపం చిన్న చిన్న పిల్లలు, ఆ చిన్న పిల్లలు అక్కడే ఉంటారు, వాళ్ళ అమ్మా నాన్నల్ని చంపేయడం, అత్యాచారం చేయడం ఇలాంటి చేస్తున్నారు. పాపం ఆ వీడియోస్ చూస్తే మనకు బాధ అనిపిస్తుంది. రేపు మన పరిస్థితి అలాగే ఉంటుంది. మనం ఎప్పుడైతే ఈ వేరే దేశం అవునంతి వాడు మనిషి కాదా, బంగ్లాదేశోడు మనిషి కాదా, రోహింగ్యా మనిషి కాదా, వాడు ఉంటే నష్టమేంది అని మాట్లాడేటువంటి హేతువాదులు ఉన్నటువంటి దేశం ఈ దేశం. వాడు ఉంటే నీకు నష్టం ఏం లేదు, వాడు రూపాయికి వంద రూపాయలు కూడా హత్య చేసిపోతాడు. రేపు పొద్దుగాలని ఇప్పుడు ఢిల్లీలో ఒక ఎమ్మెల్యే, మాజీ M L A, Congress M L A, C A A act అప్పుడు సపోర్ట్ చేసిండు.
సడన్గా ఏమైంది, ఒకరోజు అల్లరి జరిగినాయి. అతను కూడా హిందువే కాబట్టి వాడిని పుట్ ఆ స్కూల్ని అతన్ని పుట్టు పుట్టు కొట్టడం జరిగింది. ఇది మనకు తెలిసిన విషయమే. మరి ఇలాంటి జరుగుతున్నప్పుడు నీకు అవేర్నెస్ లేదు, నీకు అవేర్నెస్ తెచ్చుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే నువ్వు ఈరోజు సుఖంగా ఉన్నావు, సంతోషంగా ఉన్నావు, నువ్వు ఆస్తులు సంపాదించుకుంటున్నావు, కారు సంపాదించుకుంటున్నావు, బిల్డింగ్ సంపాదించుకుంటున్నావు. కానీ ఇంగిత జ్ఞానం సంపాదించుకోలేకపోతున్నావు. తిడితే తిట్టిందే రాముని నేను శివుని పూజిస్తాగా అంటాడు, తిట్టే తిట్టిందే శివుని నేను రాముని పూజిస్తాగా అని ఇంకోడు అంటాడు, తిడితే తిట్టిందే నేను అసలు ఎవరిని పూజించనని ఇంకోడు అంటాడు, నేను నాస్తికుని, హేతువాదిని అని ఇలా రకరకాలుగా మాట్లాడేటువంటి సమాజం ఉన్నటువంటి ఈ దేశం, ఈ దేశంలో మనం ఉన్నాం, ఈ దేశం ఉండాలి రేపు అంటే మనం పెద్ద పాకిస్తాన్ మీదనో బంగ్లాదేశ్ మీదనో యుద్ధం చేయమని అనట్లేదు. మన సంస్కృతిని కాపాడాలంటే ఖచ్చితంగా మనం అందరం కూడా కార్యరూపకులుగా ఉండాలి. మన మీద జరిగేటువంటి, మన అంటే ఈ సంస్కృతి మీద జరిగేటువంటి దాడులు ఏవైతే ఉన్నాయో వాటిని తిప్పికొట్టాల్సిన అవసరం మనందరికీ ఉంది. ఎవడెవడో మాట్లాడుతుంటాడు, ఈ హిందువులు అంటాడు, హింస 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 అంటాడు, నేను శక్తితోని పోరాడుతున్నా అంటాడు. ఇంకోడు ఆర్ఎస్ఎస్ గురించి తెలియదు ఎవరికబ్బా? ఆర్ఎస్ఎస్ ఏం చెప్తుంది? ఆర్ఎస్ఎస్ బహిరంగంగానే చెప్తుంది, లోపల ఒక గుళ్ళ కూర్చొని చెప్పదు కదా. ఆర్ఎస్ఎస్ ఏం చెప్తుంది? ఈ దేశాన్ని, ఈ అఖండ భారతదేశాన్ని ఏకం చేయాలని చెప్తుంది. కానీ తప్పేముంది? ఈ దేశం నుంచి విడిపోయిన దేశాలన్నీ కలపాలని చెప్తుంది, భారతదేశాన్ని ప్రేమించాలని చెప్తుంది, భారత సంస్కృతిని కాపాడాలని చెప్తుంది. తప్పేముంది అందులో? ఆర్ఎస్ఎస్ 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 ఏం చేస్తుంది? పోయి బాంబులు వేసుకొని పోయి పక్క దేశంలోని పక్క మతాలను చంపని చెప్తుంది. ఎక్కడని చెప్పిందా? సెల్ఫ్ సెల్ఫ్గా నువ్వు రక్షించుకొని ఉన్నది, నువ్వు నువ్వు చచ్చిపోతే నీకు నలభై మంది భార్యలు వస్తే స్వర్గం పోతా అని చెప్తుందా? చెప్పదు కదా. ఒకటే ఒకటే విషయాన్ని మనం బాగా అవగాహన చేసుకుంటే భారతదేశం లాంటి గొప్ప దేశంలో మనం పుట్టినందుకు చాలా సంతోషించాలి. భారతదేశం లాంటి గొప్ప దేశం మనకు ఈరోజు ఉందంటే మనం అంతా ఎంతో గర్వంగా ఫీల్ కావాలి. ప్రతి దేశం కూడా మన భారతదేశ సంస్కృతిని, భారతదేశాన్ని గౌరవిస్తుంది. ప్రతి దేశం, not only చిన్న చితక దేశాలు. సో దాదాపుగా ఒక పాకిస్తాన్, బంగ్లాదేశ్ పక్కన పెడితే, చైనా పక్కన పెడితే చాలా దేశాలు భారతదేశం అంటే ఇది సంస్కృతి, ఇది మొత్తం మనకు నలభై చాలా నాగరికతలు పోగా మిగిలింది ఒకటే నాగరికత, అదే మన సింధు లోయ నాగరికత, అదే మన భారతదేశ నాగరికత. ఇది ఒక్క నాగరికతనే ఉంది. అన్ని నాగరికతలు నాశనమైనాయి, అన్ని నాగరికతలు నాశనం చేసిరు. సివిలైజేషన్ ఒక్కటి కూడా లేదు. మనకుంది భూమి మీద ఉన్న ఒకే ఒక సివిలైజేషన్ ఇండస్ సివిలైజేషన్, అదే ఇది ఈ భారతదేశ సివిలైజేషన్. దీని గురించి తెలియకూడదు. ఆర్యులు, ఒక నేను ఒక ఆయన చూసిన, నేను ఆర్యులు, ఆయన పేరు యాదవ్. యాదవ్ అంటాడు ఆర్యుడిగా, వాడు ఏం చేయాలి, భూ ఆకాశంలోకి వచ్చినాయి సపరేట్.
యాదవ్ పెడతాడు. ఆర్యులు ఆర్యులు మేము నేను ద్రావిడలం అంటాడు. ద్రావిడు నువ్వు ఎట్లయితావు రా తోక తోక యాదవ్ నార్త్ ఇండియన్ కదా, నార్త్ ఇండియా నుంచి వచ్చింది కదా, నువ్వు ద్రావిడు ఎట్లయితావు తెలియదు. ఇంకొక ఆయన పెడతాడు, ఇంకొక ఆయన పెడతాడు, ఎవరెవరో పెడుతుంటారు. ఏం పెడుతుర్రో అర్థం కాదు అని పిచ్చి పిచ్చి అని పెట్టేస్తారు. నే ఇది ద్రావిడం, మేము ద్రావిడులం, వాళ్ళు ఆర్యులు అంటాడు. ఎవడు ఆర్యుడు? ఇక్కడ ఆర్యులు ఎవరు, ద్రావిడులు ఎవరు? నువ్వు డివిజన్ తీసుకొచ్చినావా? నీకు తెలుసా హిస్టరీ? ఆ ఇంగ్లీష్లో రాసిన హిస్టరీ పట్టుకొని మూస్తూ ఉంటావు. మన హిస్టరీ మొత్తం సర్వనాశనం చేసి వాడేదో ఏంది ఒక ఐడియాలజీతోని, ఒక డిఫరెంట్ థాట్స్తోని ఈ దేశాన్ని విడగొట్టాలి, దేశంలో ఉన్న ప్రజలు ఎప్పుడు కలవకూడదని ఒక చరిత్రను రాస్తే దాన్ని నమ్ముతున్నావు. నీకు వాస్తవిక చరిత్ర తెలియదు. దాన్ని నమ్మేసి వాడు చెప్పిన పుక్కిడి పురాణాలలో అల్లినటువంటి చరిత్ర ఇప్పుడు మనం చదువుతున్న చరిత్ర. మన దగ్గర పృథ్వీరాజ్ చౌహాన్ ఉన్నాడు, ఛత్రపతి శివాజీ ఉన్నాడు, తర్వాత చాలామంది రాజులు ఉన్నారు. వాళ్ళందరినీ ఇచ్చిపెట్టేసి నువ్వేం అక్బరు, బీర్బలు, ఔరంగజేబు, షాజహాన్ వీళ్ళ గురించి తెలుసు. అసలు వ్యక్తుల గురించి నువ్వు మర్చిపోయినావు, నీకు హిస్టరీ తెలియదు. ఏమనంటే గొప్ప గొప్ప రాజులు, సెక్యులరిజం ఎక్కడుంది? సెక్యులరిజం నువ్వు ఉన్నప్పుడే సెక్యులరిజం ఉంటుంది. నువ్వు నువ్వు తక్కువ అయినావు అనుకో, సెక్యులరిజం ఏడ ఉండదు. పాత బస్తీలు ఉందా సెక్యులరిజం? అది భారతదేశంలో ఉంది కదా. మనం పోతే కేరళలో ఒక ప్రాంతం ఉంటుంది, ఆ వయల్నాడు అని, అక్కడ ఉందా సెక్యులరిజం? సో పడతా నీకు బయటికి పోతాను. నువ్వు పాత బస్సులో ఇల్లు కొట్టుకొని కొనుక్కొని కొనుక్కుని ఉండు తెలుస్తుంది సెక్యులరిజం అంటే ఏంటి. మన ఊర్లో మన మండలంలో ఉంది సెక్యులరిజం, నువ్వు బయటికి పోతే లేదు సెక్యులరిజం. సెక్యులరిజం అంటే నువ్వు సేఫ్గా ఉండడం, అలాంటిది ఏం లేదు. ఒకటే, రాజకీయ నాయకులకి వాళ్ళకి పదవులు కావాలి, సీట్లు కావాలి. మరి మీకేం కావాలి? పైసలు కావాలి, స్కీములు. మహిళలకి ఎంత ఇస్తారు? రెండు వేల ఐదు వందలు ఇస్తారా? బస్ ఫ్రీ ఇస్తారా? రేషన్ కార్డు ఇస్తారా? ఇంకేమైనా ఇస్తారా? ఏమైనా ఇస్తారా అని ఆలోచి ఆలోచనలో అసలు నువ్వు నీ అస్తిత్వాన్ని మర్చిపోతున్నావు. రేపు పొద్దుగాల నువ్వు ఉంటావా ఉండవా అనేది చాలా ఇంపార్టెంట్ విషయం. ఇలాంటి విషయాలు మనం ఆలోచించాం. మనం ఎంతసేపు ఏం ఆలోచిస్తాం? మనకేమైనా ఇస్తారా, మనకేమైనా వస్తుందా, ఓటుకి ఎంత ఇస్తారు, రెండు వేలు ఇస్తారా, మూడు వేలు ఇస్తారా, ఇలాంటివి చెత్త విషయాలను ఆలోచిస్తాం. కానీ మన దేశానికి సంబంధించినటువంటి విషయాలు, మన సంస్కృతికి సంబంధించిన విషయాల గురించి మనం ఆలోచించట్లేదు. సోదరులారా, నేను ఒకటే చెప్తున్నాను, హిందుత్వం అనేది చాలా ప్రమాదంలో పడింది. సోషల్ మీడియాలో ప్రతోడు పాపులర్ కావాలనుకున్నప్పుడల్లా హిందువులను తిడుతున్నాడు. తులసి చంద్ అంటే ఆమెకు, తర్వాత ఇంకొకరు రేంజర్ రాజేష్ అని, ఇంకోడని ఇంకోడని చాలామంది నెంబర్ ఆఫ్ పీపుల్ ఉన్నారమ్మా. చెప్పుకుంటూ పోతే ఒక పెద్ద లీస్ట్, తాడు శాతాడని లీస్ట్ ఉంటుంది. కంచాయిలయ్య ఆడవాడు, ఇంకొకడు అయ్యప్ప స్వామి గురించి వ్యాఖ్యానం చేసినోడు, వాళ్ళ లీస్ట్ కూడా మనకు రాస్తే చాలా పెద్ద లీస్ట్ అవుతుంది. కొన్ని రాజకీయ పార్టీలు, కావాల్సి వచ్చి ఈరోజు హిందువుల గురించి వ్యతిరేకమైనటువంటి వ్యాఖ్యలను చేస్తున్నాయి. మనం పై పక్క మతాల మీద దూషించాల్సిన అవసరం లేదు, పక్క మతాలని డిస్టర్బ్ చేయాల్సిన అవసరం లేదు. మేజర్గా ఎవడైనా సరే హిందువులని వ్యతిరేకిస్తే వాళ్ళకి కాల్మొక్కని, లేకపోతే మీకేం అననీకి రాకపోతే కాల్మొక్కని, అట్లీస్ట్ వ్యతిరేకించండి, ఖండించండి. మనం ఖండిస్తలేం కాబట్టి ఇష్టం వచ్చినట్టు ఎవడు పడతాడు మాట్లాడుతున్నాడు. సో మన హిందుత్వం అనేది చాలా డేంజరస్ స్టేట్లో ఉంది. దీన్ని కాపాడాల్సిన బాధ్యత ప్రతి భారతీయ సోదరుల మీద ఉంది. భారతీయుడు అనుకునేవాడు ప్రతి ఒక్కడు కూడా హిందువుల్ని గౌరవిస్తాడు. హిందువు అంటేనే సెక్యులర్. ఇలాంటి ఒక సెక్యులర్ జాతిని మనం నాశనం చేసుకుంటే నువ్వు ముస్లిం కావచ్చు, క్రిస్టియన్ కావచ్చు, రేపు పొద్దుగాల మీకు భవిష్యత్తు ఉండదు. మనం ఇతర దేశాల్లో చూస్తున్నాం, ఏ దేశంలో చూసినా వాళ్ళు వర్గాలుగా విడిపోయి అప్పుడు కూడా చన్ మన ఈజిప్టు, తర్వాత పోతే ఇరాన్, ఇరాక్, ఈ దేశాలు మొత్తం ఉన్నది ఒకటే కమ్యూనిటీగా. మరి అక్కడ కూడా సుఖం లేదు కదా. ఇప్పుడు నువ్వు సుఖంగా ఉంటున్నావు ఆ దేశాలతో కంపారిజన్ చేస్తే. ఇక్కడ ఒక ఆడపిల్ల సుఖంగా ఉంటుంది, అక్కడ ఆడపిల్ల బయటికి వెళ్ళడానికి కూడా కష్టం. మనం ఏ మతం తీసుకున్నా, ఏ కులం తీసుకున్నా ఇక్కడున్నంత స్వేచ్ఛ వేరే దేశంలో లేదు, వేరే సంస్కృతిలో లేదు. మనందరి సంస్కృతి ఒకటే, మనందరిది ఒకటే డిఎన్ఏ, మనది ఒకటే డిఎన్ఏ అయినప్పుడు ఎందుకు కావాల్సి వచ్చి మంచి వాళ్ళైనటువంటి హిందువుల మీద మనం దాడి చేస్తున్నామని మీరు ఒకసారి క్వశ్చన్ వేసుకోండి. మంచి వాళ్ళైనటువంటి హిందువులను ఎందుకు మనం దా హింసి కించపరుస్తున్నాం? వాళ్ళ మీద ఎందుకు సోషల్ మీడియాలో డిఫరెంట్ డిఫరెంట్ పోస్ట్ పెడుతున్నాం? ఎందుకు వాళ్ళని రెచ్చగొడుతున్నాం? మీరు ఇంత రెచ్చగొట్టినా హిందువులు ఏం రెచ్చిపోవట్లేదు, వాళ్ళు మా సోదరులే కదా అన్నది అంటవైతి అనుకున్న ఉద్దేశంలో ఉన్నారు. ఇంత మంచి సోదర భావం ఏ దేశంలో కూడా ఎక్కడ కూడా దొరకదు. హిందువులు లాంటి గొప్ప వాళ్ళు, హిందువులు లాంటి మంచి వాళ్ళు ఏ దేశంలో కూడా ఉండరు. వాళ్ళని తిడుతున్నా, వాళ్ళ దేవుళ్ళని తిడుతున్నా, వాళ్ళని కించపరుస్తున్నా, వాళ్ళ సంస్కృతిని తూలనాడుతున్నా, ఏం చేస్తున్నా హిందువులు అంటోళ్ళు మీకు ఎంతో ఫేవర్గా ఉన్నారు. సరితి తమ్ముడు తెలియదు, చిన్నోడు వాడిని తెలియదు, ఎప్పుడు తెలియదే అంటున్నారు కానీ లే పోయి దాడి చేద్దాంపా అని అంటలేరు. మనం మీరే ఉన్నారనుకోండి, ఏమైనా అంటే ఇమీడియట్లీ దాడిలకు దండయాత్రలు తయారవుతారు. కానీ హిందువులు అలా కాదు, మనం ఎంతో రెచ్చగొడితే కానీ వాడు రెచ్చిపోడు. సో అలాంటి హిందువులను కాపాడాల్సిన బాధ్యత ముస్లిం, క్రిస్టియన్ల మీద కూడా ఉంది. వాళ్ళ సంస్కృతిని కాపాడాల్సిన బాధ్యత ప్రతి భారతీయుడికి ఉంది. వాళ్ళని అనవసరంగా ఓడు హిందూ తీవ్రవాదం అని, ఓడు హిందూ శక్తితో, హిందూ అంటేనే హింస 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 అని, ఓడు శక్తితో లడ లడరాయి అంటాడు, అంటే పార్వతీమాతతోని అంటే హిందూ హిందూ దేవీ దేవతలతో ఫైట్ చేస్తా అంటాడు. ఇంకోటి అసలు మైథాలజికల్ క్యారెక్టర్ రాముడు, ఇవన్నీ మైథాలజికల్ క్యారెక్టర్ అంటారు. సో ఇలాంటి అన్ని విషయాలు మనం బేరీజు వేసుకుంటే మనం అందరం కూడా సోదరులాగా బతుకుతున్నాం ఈ దేశంలో. ఎన్నో దశ ఎన్నో యు ఎన్నో సంవత్సరాల నుంచి, వేల సంవత్సరాల నుంచి మనం అందరం కలిసి బతుకుతున్నాం. కాబట్టి ప్రతి భారతీయుడు కూడా హిందుత్వాన్ని కాపాడాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే secularism is nothing but that is Hinduism.
హిందువు మాత్రమే మసీదుని దేవాలయంలో చూస్తాడు, చర్చిని దేవాలయంలో చూస్తాడు, ప్రతిదాన్ని దర్గాలకు పోతాడు, చర్చిలకు మెదక్ చర్చికి పోతారు. ఎంతోమంది చూస్తున్నాం మనం. ఈవెందో మన తెలిసినోడు తెల్లనోడు పీర్లు ఎత్తుకుంటారు. ఇంత సోదరపూర్వకమైనటువంటి సమాజం ఏ దేశంలో ఉంది? ఏ దేశంలో ఇప్పుడు ఈవెందో మీరే ఆలోచించండి, మీరు యాక్సెప్ట్ చేస్తారా? రామాలయంకి, లక్ష్మీనరసింహస్వామి యాదగిరిగుట్టకి, తిరుపతికి పోయి దేవుని మొక్కుతారా? మొక్కలేరు కదా. కానీ మీ మసీదులకు వచ్చి, మీ దర్గాలకు వచ్చి, మీ సాయిబాబాని మొక్కుతున్నటువంటి జాతి హిందూ జాతే కదా. చర్చ్, మెదక్ చర్చిలకు క్రిస్టియన్లు పోతారా? చాలామంది పోతారు. ఆయన కూడా దేవుడే. ఆ దేవుడు కూడా మనకు మంచి చేస్తారని నమ్మే వాళ్ళు ఎంతోమంది హిందువులు ఉన్నారు. హిందువులు అంటోళ్ళు సెక్యులర్గా ఎంతో మనతో పాటు ఉన్నటువంటి ఈ విభిన్న కులాలని మనం కాపాడాల్సిన బాధ్యత మనకుంది. ప్రతి భారతీయుడు కూడా ఈ రోజు ఉన్నటువంటి హిందుత్వాన్ని మీరు ఎంకరేజ్ చేస్తున్నారు కాబట్టి తులసి చందు, ఇంకొకరు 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 డేంజర్ రాజేష్ ప్రతిరోజు హిందువుల మీద దాడి చేస్తున్నాడు, హిందువుల మీద ఎంతో తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు చేస్తున్నారు. లక్ష్మీ దేవత మీద కావచ్చు, సరస్వతి మీద కావచ్చు, శ్లోకాలని వ్యంగ్యంగా మాట్లాడుతున్నాడు. మనకి కామ అంటే కోరిక అనే విషయం కూడా తెలియదు, అది వేరే రాగా ఊహించుకొని ప్రాపర్ నాలెడ్జ్ లేకుండా మాట్లాడుతున్నారు. సో ఇలాంటి అందరికి కూడా మనం సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో, ఈ ప్రాంతంలో ఎక్కడైనా కావచ్చు, మీ ప్రాంతంలో కావచ్చు, మీ దేశం, మీ మీ ఏరియాలో కావచ్చు, మీ రాష్ట్రంలో కావచ్చు, ఖచ్చితంగా హిందువుల మీద జరుగుతున్నటువంటి దాడులను మీరు అందరూ ఖండించండి. ఎందుకంటే హిందూ సోదరులు వాళ్ళు మొహమాటానికో ఇంకో దానికో ఇంకో దానికో పాపం వాళ్ళు పెద్దగా రియాక్ట్ కారు. సో మన సోదరులే, మనతో పాటు ఉన్న వాళ్ళు కాబట్టి ఖచ్చితంగా మనం ఖండించాలి. ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో, ఈ ప్రాంతంలో హిందువుల మీద ఎవ్వరూ తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు చేసినా, వ్యతిరేకమైన పోస్ట్ పెట్టినా ఖచ్చితంగా ఖండించండి. ఖండించకపోతే రేపు పొద్దున ఆ హిందూ అనేది ఒక పదంగా ఉంటుంది, చరిత్రలో చదువుకోవాల్సి ఉంటుంది. సో ఈరోజు మాకేం లే, మమ్మల్ని ఏం చేస్తున్నారు, మాకేం అవసరం అంటే అన్నలే అని మాత్రం అనుకోకండి. సో ముస్లింలైనా, క్రిస్టియన్లైనా, హిందువులైనా ఎవరైనా సరే, హిందువుల గురించి ముస్లింలు కావచ్చు, ముస్లింల గురించి హిందువులు కావచ్చు, క్రిస్టియన్ల గురించి హిందువులు కావచ్చు, క్రిస్టియన్ల గురించి అంటే హిందువుల గురించి క్రిస్టియన్లు కావచ్చు, డిఫరెంట్గా వ్యాఖ్యానించడం, వాళ్ళ మనసు గాయపడేలాగా మాట్లాడడం కరెక్ట్ కాదు. కాబట్టి సో మనం అందరం కూడా హిందూ జాతిని, హిందూ ధర్మాన్ని, అంటే ఈ దేశం హిందూ is nothing but అక్కడ పాకిస్తాన్ నుంచి ఇక్కడ కన్యాకుమారి వరకు ఉన్న ప్రాంతాన్నే హిందూ రాష్ట్రం అంటాం. ఇందులో ఉన్న ప్రతి ఒక్కడు హిందువే ఫస్ట్. సో హిందూ మనం ఈరోజు హిందూగా కన్సిడర్ చేస్తున్న వ్యక్తులందరూ కూడా సనాతన ధర్మాన్ని పాటించే వాళ్ళని మనం హిందువులుగా అంటున్నాం. కానీ ఈ దేశంలో ఉన్న ప్రతి ముస్లిము, క్రిస్టియను, ఇంకే మతమైనా కానీ ఫస్ట్ హిందువే. కాబట్టి ఈ ధర్మాన్ని మలేషియాలో చూడండి, అక్కడ వాళ్ళు మతం మారినా వాళ్ళ ధర్మాన్ని మర్చిపోలేదు. ఇక్కడ కూడా మనం మతం మారి ఉండొచ్చు కొంతమంది, కానీ మన ధర్మాన్ని మాత్రం త్యజించడం అనేది కరెక్ట్ కాదు. మన ధర్మాన్ని ఈరోజు మనం విమర్శిస్తున్నామంటే మన పూర్వీకుల మనస్సులు మనం గాయపరుస్తున్నట్టే. కాబట్టి సోదరులారా, ఈ ధర్మాన్ని వ్యతిరేకిస్తూ ఎవరు పోస్ట్ పెట్టినా ఎంకరేజ్ చేయకండి. ఫస్ట్ హిందూ ముస్లిం సోదరులందరూ కూడా నేను ఒకటే విషయం విన్నవిస్తున్నాను, హిందూ మీద ఏదైనా వ్యాఖ్యానాలు చేసినా, హిందువుల మీద ఏదైనా కాంట్రవర్సీ చేసినా దాన్ని మీరు ఎంకరేజ్ చేస్తే వాడు ఇంకెక్కువ చేస్తారన్నమాట. కాబట్టి మనం సోదరభావంతో మెలగాలి. వాడు వ్యాఖ్యానం చేస్తే ఎందుకు చేస్తున్నావు అని మనం అడిగినప్పుడే వాడు ఖచ్చితంగా ఆ పాయింట్ని పక్కన పెట్టేస్తాడు. లేదనుకోండి వాడు ఎంకరేజ్ చేసినా కొద్దీ ఇంకో రెండు మూడు వీడియోస్ చేస్తాడు. సో మా దళిత సోదరులు కావచ్చు, మా గిరిజన సోదరులు కావచ్చు, మీకే ఎక్కువ ప్రమాదం. ఎందుకంటే మిమ్మల్ని మిస్గైడ్ చేసేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి మీరందరూ కూడా ఏకరూపులుగా ఖచ్చితంగా అలర్ట్గా ఉండాలి. లేదనుకోండి ఇష్టం వచ్చినట్టు మిమ్మల్ని మనుధర్మం ఇంకో ధర్మం అని చెప్పేసి విడదీసేటువంటి సందర్భాలు ఎక్కువ ఉంటాయి. అసలు మనుధర్మం అంటే ఇప్పటికి పుట్టి మేము దాదాపుగా ముప్పై ఐదు ముప్పై ఆరు సంవత్సరాలు ముప్పై ఏడు సంవత్సరాలు ఉన్నాం, ఇప్పుడు కూడా మన ధర్మం అంటే తెలియదు. అలాంటి మన ధర్మాన్ని మన మధ్యలో ఈ మధ్యలో వాట్సాప్లో బాగా సర్క్యులేట్ చేస్తున్నారు. మొత్తానికి నేను చెడిపోయినా నువ్వు చెడిపో అనే సందర్భాన్ని బాగా తీసుకొచ్చి ఎక్కువగా మా ఎస్సీ సోదరులు, గిరిజన సోదరులని బాగా ఇబ్బంది పెడుతున్నారు. వాళ్ళ మారినోడు మారినోడు మీద తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు చేయడం, తీవ్రంగా ఆలోచించడం చేస్తున్నారు. సో సోదరులందరూ ఎవరైనా కావచ్చు, ఏ మతమైనా కావచ్చు, హిందూ ధర్మాన్ని అంటే హిందుత్వాన్ని, ఈ సంస్కృతిని కాపాడాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. కాబట్టి మనం అందరం ఈ ధర్మాన్ని కాపాడదాం. మనం మన తోటి తోటి సోదరులందరికీ రక్షణగా ఉందాం. జై హింద్, జై భారత్.